ఈరోజు నాణ్యమైనటివి ఏవి కూడా రైతులకు సప్లై కాకుండా ఉండే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకు పెట్టుబడి సహాయం కింద వాళ్ళు ఇస్తామని చెప్పిన పిఎం కిసాన్ కాక 20,000 రూపాయలు ఏదైతే ఇస్తామని చెప్పారో అది కూడా రైతులను మోసం చేసిన పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కనిపిస్తూ ఉంది. రైతులకు ఈరోజు సున్నా వడ్డీ రాని పరిస్థితి ఈరోజు రైతాంగం మీద కనిపిస్తూ ఉంది. ఈరోజు ప్రతి విషయంలోనూ కూడా రైతులు ఈ ప్రభుత్వంలో నష్టపోయిన పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, గుంటూరు మిర్చి యార్డుకు రావాలి, వచ్చి రైతుల కష్టాలు తెలుసుకొని రైతులకు కనీస గిట్టుబాటు ధర వచ్చే విధంగా రైతుల కోసం చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నిలబడకపోతే తీవ్రమైన పరిణామాలుంటాయి. రాబోయే రోజుల్లో రైతుల తరపున చంద్రబాబు నాయుడు గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ కూడా పరిస్థితి ఏమిటి అంటే, ఒక ప్రతిపక్ష నాయకుడు ఇక్కడికి వస్తున్నాడు అనంటే, రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు అనంటే కనీసం పోలీసుల భద్రత కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వని పరిస్థితి. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు. రేపొద్దున ప్రతిపక్షంలో మీరు కూర్చున్నప్పుడు ఇదే మాదిరిగా పోలీసు భద్రత మేము తీసేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో చంద్రబాబు. నువ్వు చేస్తా ఉన్నది కరెక్టా కాదా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోమని చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ.
రైట్, కూతవేటు దూరంలో ఉన్న చంద్రబాబు నాయుడు సచివాలయం, ఆయన నివాసం, ఆయనకు రైతుల వెతలు కనిపించట్లేదా? మార్కెట్ యార్డ్కు రావటానికి ఏం అడ్డొస్తుంది అంటూ ప్రశ్నించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే రైతును ఏ విధంగా చెయ్యి పట్టుకుని నడిపించారో, ఆర్బీకే విధానం అప్పట్లో ఏ రకంగా ఉండేదో ఆయన వివరించారు. ప్రస్తుతం నిర్వీర్యమైపోయిన ఆర్బీకే విధానం, అలాగే ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ని ఏ రకంగా నిర్వీర్యం చేశారు, అలాగే గతంలో ఎరువులు ఏ రకంగా నాణ్యమైన ఎరువులు రైతులకు అందేవి, ప్రస్తుతం యథేచ్ఛగా నకిలీ